హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. మహిళా శిశు దివ్యాంగుల మరియు వయోవృద్ధుల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అదేవిధంగా వారం రోజుల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన బోధన్ ఐసిడిఎస్ ప్రాజెక్టు సిడిపిఓ మేడం గారికి, అదేవిధంగా సూపర్వైజర్లు రాధికా మేడం గారికి, నందిని మేడం గారికి, మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ముందుగా ఈ కార్యక్రమం నిన్నటికి నిన్నే చేసుకుందామని నిర్ణయం తీసుకొని వెంబటే సార్ గారికి పర్మిషన్ అడగానే పర్మిషన్ ఇచ్చినటువంటి విద్యా వికాస్ మేనేజ్మెంట్ శ్రీనివాస్ సార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మాదక ద్రవ్యాలు, యాంటీ డ్రగ్స్ తెలుసా ఎవరికైనా? వాడుతున్నారా మీరందరూ? వాడుతున్నారా? వాడుతున్నారా? మీరు మాట్లాడుకోవద్దు, మాతో మాట్లాడండి, ఏదైనా పర్లేదు, తప్పు కానీ రైట్ కానీ. మాదక ద్రవ్యాలు అనేటివి మన దగ్గర కంటే కూడా సిటీ కల్చర్లో చాలా ఎక్కువ ఉంటాయి. అంటే యాంటీ డ్రగ్స్ ముఖ్యంగా ఈ సిగరెట్లలో నింపుకొని స్టెరాయిడ్స్ అంటారు చూడండి, మన సిటీ కల్చర్లో పార్టీస్ అని చెప్పేసి వాళ్ళకి అలవాటు చేసి దానికి ఒక్కసారి అలవాటు పడ్డ తర్వాత ఇక మళ్ళీ ఆ మనిషి కోలుకోడు.
కాదు, మోకాళ్ళు పోతాయి ఫస్ట్, మోకాళ్ళు పడిపోతాయి. అది తాగకుండా మెంటల్ అవుతాడు. ఎందుకంటే స్లీపింగ్ టాబ్లెట్ ఉంటాయి కదా, మెంటల్ అవుతాడు. ఏమంటాడంటే తెల్లగల్లుని ఫస్ట్ ఎండకి పెడతాడు, గౌడ్స్ ఎండకి పెడతాడు. గౌడ్స్ తాగమని తాగుతారేమో, ఏ గౌడ్స్ తాగరు. ఎండకి పెడితే బురుసు వస్తుంది. ఎందుకు వస్తుంది? కుంకిడి కాదు ఉంటుంది దాంట్లో, వాళ్ళు రాస్తారు, దాంట్లో పెయింట్ కూడా ఉంటుంది, గోడకేసి పెయింట్ కూడా కలుపుతారు దాంట్లో. గౌడు తెలుసు అవన్నీ, మేము చూసినా మాకు తెలుసు అంతే. కాబట్టి దయచేసి మీ నేను చెప్పేది ఏం లేదు, మీకు మాకన్నా ఇక్కడ మీకే తెలుసు, ఫోన్లను దేంట్లో కానీ చూస్తారు. గాంజా మేడం చెప్పినట్టు రాను రాను మనం మెంటల్ అయిపోతాం. అది లేకుంటే పనికి రాము. అది ఖచ్చితంగా కావాలి. అమ్మని కొడతాం, నాన్నని కొడతాం, ఎవరిని కొడుతూ ఉండలేదు. లాస్ట్ మేడం అన్నట్టు డోర్ అనుకోని కిటికీ నుంచి దుంకి చచ్చిపోతారు. వాస్తవం అది. మీరైతే కొత్తగా ఉంది, 20,000 ఫైన్ ఉంది మైనర్ డ్రైవర్కు. అర్థం చేసుకోండి. అమ్మ నాన్న ఏదో ప్రేమతో కొనిస్తారు, కానీ అర్థం చేసుకో, 20,000 18 దాటిన వరకు వాహనం నడపద్దు, ఏదో కష్టకాలం నడుపుతాం, జాగ్రత్త. దయచేసి మీరు పోతే అమ్మ నాన్నకి ఎవరు ఉండరు.
నా పేరు పద్మ, నేను బోధన్ ఐసిడిఎస్ ప్రాజెక్టు సిడిపిఓని. ఈరోజు యాంటీ డ్రగ్ అవగాహన కార్యక్రమంలో భాగంగా చేసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మరియు సూపర్వైజర్స్ అందరికీ ఇక్కడ విద్యా వికాస్ కాలేజీలో నిర్వహించినటువంటి అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాలేజీ సిబ్బంది మరియు విద్యార్థులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు మనము యాంటీ డ్రగ్ అవగాహన కార్యక్రమంలో యువత మీద ఈ డ్రగ్స్ యొక్క ఇంపాక్ట్ ఏ రకంగా ఉంటుంది, వాళ్ళు ఈ డ్రగ్స్ మహమ్మారి నుండి ఏ విధంగా బయటపడాలి, వాళ్ళు డ్రగ్స్కి అలవాటు కాకుండా ఉండడానికి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించాము. విద్యా వికాస్ జూనియర్ కాలేజీలో మేము ఈ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించాము. పిల్లల్ని ఉద్దేశించి ఈ రోజుల్లో ఈ యాంటీ డ్రగ్స్కి అలవాటు అవటం వల్ల వాళ్ళు వాళ్ళ యొక్క మానసిక పరిస్థితుల నుండి బయటపడటానికి, అలాంటి వాటికి దూరంగా ఉండడానికి, అలాంటివి అలవాటు అవటం వల్ల వాళ్ళు రకరకాలైనటువంటి యాక్టివిటీస్ సోషలైజేషన్ చెందకుండా వాళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా మారటమే కాకుండా అనేక రకాలైనటువంటి ఇల్లీగల్ కార్యక్రమాలకి అలవాటైపోయి వాళ్ళ యొక్క భవిష్యత్తుని వాళ్ళు దుర్వినియోగం చేసుకొని వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి మరియు సమాజానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. కాబట్టి దేశ భవిష్యత్తు అనేది యువత చేతుల్లో ఉంది కాబట్టి వాళ్ళకి ఈ అవగాహన కార్యక్రమము చాలా అవసరము అనే ఉద్దేశంతో ఈ విద్యా వికాస్ కాలేజీలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో యాంటీ డ్రగ్ అవగాహన కార్యక్రమాలని మనము 20 నుంచి 26 తారీఖు వరకు వారం రోజులు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా బోధన్ ప్రాజెక్టులో మొత్తము 10 మండలాలు ఉన్నాయి. ప్రతిరోజు కూడా వివిధ రకాల కార్యక్రమాలను వివిధ మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క మండలంలో జూనియర్ కాలేజీలలో ప్రత్యేకించి ఈ టీనేజ్ గ్రూప్ ఎక్కడైతే ఉంటారో ఆ గ్రూప్ పిల్లలకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మేము ఈ యాంటీ డ్రగ్ అవగాహన కార్యక్రమాలని నిర్వహిస్తున్నాము.
अस्सलाम वालेकुम। आज यहाँ पे हमारी ICDS Bodhan project office की तरफ से हमारे CDPO madam और सुपरवाइज़र्स और पुलिस डिपार्टमेंट, महकमे पुलिस, हम सब मिलके यहाँ पर एंटी ड्रग्स प्रोग्राम मुनक़िद करे हैं। ये एक हफ्तावारी प्रोग्राम है। ये खुसूसी तौर पे इसलिए इनेकाद किया गया है क्योंकि जो हमारे शहर के, हमारे मुल्क के जो नौजवान हैं वो एंटी ड्रग्स की तरफ ज़्यादा गामज़न हो रहे हैं, जिससे समाज में बुराइयों का और उनके मुस्तकबिल का नुकसान कर बैठते हैं वो। इसीलिए ये बच्चों को जानकारी का प्रोग्राम इनेकाद किया गया है कि ड्रग्स लेने की वजह से किस तरह का नुकसान होता है, वो खुद के मुस्तकबिल को, उनके ख़ानदान वालों को, इसी तरह अपने मुल्क, अपने वतन के लिए भी वो मुश्किलें पैदा होती हैं। इसीलिए ये ड्रग्स जो है बच्चों को शुरू से ही, मतलब कॉलेज के लेवल से हम लोग ये प्रोग्राम जगह जगह हमारे प्रोजेक्ट में हर मंडल में हम इनेकाद करेंगे। इसमें हम हर कॉलेज के बच्चों को और बच्चों को इसके बारे में किस तरह ये है बोल के ये प्रोग्राम्स मुनक़िद करेंगे कि ये इसका लेने से नुकसानात क्या होते हैं, इसके लेने से समाज को क्या नुकसान है, उनकी ज़िंदगी को क्या नुकसान है, उनके मुस्तकबिल को किस तरह का नुकसान है। इसके बारे में हमने यहाँ के विद्या विकास कॉलेज के पूरे तमाम तलबात को इसके बारे में जानकारी दी है। यहाँ पर हम लोग वीडियोस भी बता के, वीडियो क्लिप्स भी बता के उन लोगों को इसके इस्तेमाल से क्या नुकसान होता है वो भी बताया गया है। हमारे महकमे की तरफ से और पुलिस के महकमे की तरफ से हम लोग मिलके ये प्रोग्राम्स मुनक़िद कर रहे हैं। शुक्रिया। आप भी आपके बच्चों को इस तरह की बुराइयों से महफूज रखें, गुजारिश।
అవసరం లేదన్న.